హాయ్ ఫ్రెండ్స్, నేను chicken pakodi చేస్తున్నా. అర్ధ కిలో చికెన్ తీసుకున్నా, ఫ్రెష్గా కడుక్కున్నా. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే శనగపిండి వేసుకోవాలి. నేనైతే వేసుకొని మళ్ళా మంచిగా మిక్సీ వేసుకోవాలి. ఇలా ఇలా చేయితో కలుపుకుంటేనే మంచిగా ముక్కలకి కారం ఉప్పు అన్నీ పడుతున్నాయి. దీన్ని ఇట్లా మంచిగా ఉప్పు కారం అన్నీ మసాలాలు వేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను గంట తర్వాత రెండు గంటల తర్వాత నేను ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన. మంచిగా కారం ఉప్పు అన్నీ పట్టినాయి. ఇప్పుడు నూనె వేడైంది, చూద్దాం నూనె వేడైందా కాలేదా. నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్, వేద్దాం. సిమ్ములో పెట్టి కాల్వ కాల్చండి ఫ్రెండ్స్. సిమ్ములోనే పెట్టాలి ఫ్రెండ్స్, మళ్ళీ మాడిపోతుంది, ఉడకదు, లోపల కచ్చిగా ఉంటుంది. సిమ్ములో పెడితే లోపలికి వెళ్ళి మంచిగా ఉడుకుతుంది. ఇలా రెడ్ కలర్ వచ్చిందాక కాల్చుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. లాస్ట్ మిరపకాయలు కరివేపాకు అయితే ఇలా వేపుకోవాలండి పకోడీ మీద వేసుకోవడానికి.
పకోడీ ఉడికిందా లేదా చూద్దామండి. చూడు ఎంత బాగా ఉడికింది, సూపర్ ఉడికింది. ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడి చికెన్ పకోడీ రెడీ. టేస్ట్ చేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను కొత్తగా ఛానల్ పెట్టిన Malokam Manju, చూడండి, అందరు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.